రైట్, ఇక ఏపీలో మంచి పాలన అందిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజలకు కూటమి ప్రభుత్వంలో అమలు జరిపిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. చంద్రబాబు ఏడాది పాలన పట్ల అన్ని వర్గాల ప్రజలు సంతృప్తి, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని మంత్రి నిమ్మల అన్నారు. జగన్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి అప్పుల పాలు చేశారని విమర్శించారు. రాష్ట్ర విభజన నష్టం కన్నా జగన్ ఐదేళ్ల పాలనలో నష్టమే ఎక్కువ జరిగిందని అన్నారు.
ఇరవై ఆరు వేలు. ఇప్పుడే ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఈ సంవత్సరం కూటమి పాలన పట్ల ప్రతి ఇంటిలోనూ ప్రతి గడప దగ్గర ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పరిపాలన ఎలా ఉంది అని అంటే చాలా బాగుంది అని ఈవేళ ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కళ్ళారా నేను చెప్పడం కాదు, మీరే స్వయంగా చూసినటువంటి పరిస్థితి. అందులోనూ కూడా మేము ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడే మీరు చూసారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆ అభిమానులుగా నాయకులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడే మీరు చూసారు, ఆ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు అయినప్పటికీ కూడా వాళ్ళ ఇంటిలో కూడా పెన్షన్ అందుకుంటున్నాం, నాలుగు వేల రూపాయలు వచ్చింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబం అయినప్పటికీ కూడా మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి ముప్పై తొమ్మిది వేల రూపాయలు తల్లికి వందనం వచ్చిందని వాళ్ళు ఆనందంగా సంతోషంగా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి గతంలో కూడా ఈ తెలుగుదేశం ద్వారానే ఒక మిషన్ కూడా తీసుకున్నామని కానీ, అంటే కుట్టు మిషన్ అంటే ఇట్లాగా ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా సంతృప్తి. ఎట్లా పాలన ఉందంటే.